Star nine news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
పెద్దపల్లి జిల్లాలో వరుసగా ఏసీబీ అధికారుల దాడులు సంచలనాలు సృష్టిస్తున్నాయి. పెద్దపల్లి జిల్లాలో అంతర్గాం తహసీల్దార్ కార్యాలయంపై ఏసీబీ అధికారుల దాడులు మరవకముందే పెద్దపల్లి కలెక్టర్ కేంద్రానికి కూతవేటు దూరంలో నీటిపారుదల శాఖ కార్యాలయంలో పనిచేస్తున్న మరో అధికారి సోమవారం రోజు ఏసీబీ అధికారులకు చిక్కడం సంచలనంగా మారింది, చర్చనీయాంశమవుతుంది. వివరాల్లోకి వెళ్తే ఎస్ఆర్ఎస్పీ నీటిపారుదల శాఖ అసిస్టెంట్ ఇంజనీర్ నరసింగారావు ధర్మారం మండలం దొంగతుర్తికి చెందిన శ్రీనివాస్ యాదవ్ వద్ద నుండి ఇరవై వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు చిక్కాడు. కాంట్రాక్టర్ వద్ద నుండి బరితెగించి నడి రోడ్డుపైన డబ్బులు తీసుకుంటుండగా ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి తన సిబ్బందితో రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అనంతరం తను పనిచేసే నీటిపారుదల శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆఫీస్కు తీసుకువచ్చి విచారిస్తున్నారు. ఈ సందర్భంగా బాధితులు శ్రీనివాస్ మాట్లాడుతూ, కొద్ది రోజుల క్రితం ధర్మారం మండలంలో ఒక కాంట్రాక్టు పని తొంభై వేల విలువ చేసేది పూర్తయ్యాక అందులో సగం డబ్బులు నాకు ఇస్తేనే బిల్లు పెడతానని అధికారి బిల్లు పెట్టకుండా ఇబ్బందులకు చేయడంతో ఏసీబీ అధికారులను ఆశ్రయించారని బాధితుడు తెలిపారు.
తమ్ తమ్మడవేని శ్రీనివాసాను, నేను కాంట్రాక్టర్ను. ఈ ఇరిగేషన్ డి డిపార్ట్మెంట్లో జూలపల్లి మండలం కాషాపూర్లో ఒక బుంగను చిన్న వర్కు తొం తొంభై వేల చిల్ల చిల్లర ఉన్న వర్కును టెన్ టెండర్ ద్వారా మాకు వచ్చింది.
ఎన్ఎస్ కిందికి దించరాదు కదా.
వర్క్ కంప్లీట్ చే చేసినాం. ఎంబీ రికార్డ్ చేయమని సార్ని అడిగితే నెల మీద చిల్ల చిల్లర దింపి దింపించుకున్నాడు. లాస్ట్కు నాకు సగం పైసలు ఇస్తే తొం తొంభై వేలకెళ్ళి సగం అమౌంట్ ఇస్తే నీకు బిల్ రికార్డ్ చేస్తా, లేకపోతే చేయ అని చెప్పిండు. అన్నాక నేను పద్ పద్దెనిమిది తారీఖు రోజు ఏ ఏసీబీ అధికారులను ఆశ్రయించిన. ఆశ్రయిస్తే మళ్ళీ ఇవాళ పోయి వాళ్ళను ఏసీబీ అధికారులు సార్ దగ్గరికి పోయి, ఆఫీస్ దగ్గరికి పోయి ఈ అమౌంట్ పట్టుకుపోయి వాళ్ళకి కలిసి మళ్ళీ వచ్చి సార్లతోటి ఆఫీస్ ముందు టీ టీ గార్డెన్లో
పెట్టు. ఆ.
హ్మ్.
టీ గార్డెను టీ స్టాల్ వెనక వెనక భాగం
అంటే ఆయనే రమ్మన్నాడా మీరు?
అయినా రమ్మన్నాడు. కలెక్టర్ ఆఫీస్ ముందు టీ స్టాల్ కాడికి నేను ఇక్కడ కమా కలెక్టరేట్ కమాన్ ఆపోజిట్లో ఉంటా, అడిగి రా అన్నాడు. అన్నాక సార్ వస్తున్నామని వచ్చినాం. వచ్చినాక ఇచ్చేటప్పుడు వీళ్ళు.